కాకినాడ రూరల్ సర్పవరంలో భూకబ్జా అంటూ కాశీ కుటుంబం కక్ష కట్టి తనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ తన పరువుకు భంగం కలిగిస్తున్నారని తడాల గంగాధర్ ఆరోపించారు. ఇక వివరాల్లోకి వెళ్తే, కాశీమోహన్ తండ్రి కాశీ ప్రేమానందం సర్పవరం గ్రామంలోని సర్వే నెంబర్ 178/1లో 1998లో 36 సెంట్ల భూమిని ఇతరులకు విక్రయించారని, ఆ భూమిని 2016లో మరొకరు కొనుగోలు చేశారని, తరువాత తానే అన్ని డాక్యుమెంట్లు పరిశీలించి కొనుగోలు చేశానని గంగాధర్ స్పష్టం చేశారు. ఇప్పుడు కాశీమోహన్ కుటుంబ సభ్యులు లేనిపోని ఆరోపణలతో కలెక్టరేట్ ముందు తనపై నిందలు మోపుతున్నారని, ఇది వాస్తవం కాదని తెలిపారు. నిరంతరం తనను ఇబ్బందులకు గురి చేస్తూ బ్లాక్మెయిల్ చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఈ ఏడాది ఏప్రిల్ 21న ఎస్పీ గ్రీవెన్స్ లో కూడా ఫిర్యాదు చేశానని, అనంతరం సర్పవరం పోలీస్ స్టేషన్ సిఐ ఇద్దరిని పిలిపించి విచారించగా కాశీమోహన్ ఎటువంటి డాక్యుమెంట్లు చూపలేదని వివరించారు. తన పరువు తీయడానికి మాత్రమే ఈ కుట్ర జరుగుతోందని, తాత ఆస్తి మనవడికి రావాలంటే తండ్రి ఉండగా రావడం సాధ్యం కాదని, న్యాయపరమైన వాదన తనదేనని ఆయన అన్నారు. 30 లక్షల రూపాయలు విలువ చేసే స్థలానికి నిజమైన రుజువులు చూపిస్తే దానిని ఇవ్వడానికి తాను సిద్ధమని గంగాధర్ స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం అండి. 2 డేస్ బ్యాక్ కాశీ మోహన్ అనే వ్యక్తి నా మీద కఠిన చర్యలు తీసుకోవాలని అంటూ కలెక్టరేట్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఆ విషయం నాకు చాలా బాధ కలిగింది. దాని గురించే నేను ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. అసలు యాక్చువల్గా వాళ్ళకి మాకు వచ్చిన గొడవ ఏంటంటే, ఒక ప్రాపర్టీని కాశీ ప్రేమానందం అనే వ్యక్తి, అంటే ఈ మోహన్ అనే వ్యక్తి యొక్క తండ్రి 1998లో ఒక 36 సెంట్ల స్థలాన్ని వేరే వాళ్ళకి విక్రయించడం జరిగింది. ఆ విక్రయించినప్పుడు సమయంలో సంతకాలు చేయవలసిన లీగల్ హెయిర్స్ అందరూ కూడా సంతకాలు చేశారు. ఆ ప్రాపర్టీని ఆయన వేరే వాళ్ళకి అమ్మాడు. వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ వేరే వాళ్ళు 2016లో మళ్ళీ వేరే వాళ్ళు కొన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఇటీవల కొత్తగా నేను కొన్నాను దాన్ని. ఆ ప్రాపర్టీలో నేను వర్క్ జరుగుతుండగా వచ్చి నన్ను అటు ఇటుగా ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టి స్టార్టింగ్ 1 లక్ష రూపాయలు దగ్గర డిమాండ్ చేయడం మొదలుపెట్టాడు. అక్కడ నుండి అలా అలా మెల్లమెల్లగా పెంచుకుంటూ అది ఈరోజు 10 లక్షలు కావాలి, 15 లక్షలు కావాలి అని చెప్పి అక్కడ నా సైట్లో వ్యాపారం జరగకుండా నన్ను ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ విషయంలో నేను 4వ నెల 21వ తారీఖుని ఈ ఇయర్లో నేను ఎస్పీ గారి ఆఫీస్లో గ్రీవెన్స్ సెల్లో నేను కంప్లైంట్ కూడా ఇచ్చాను. ఆ కంప్లైంట్ నిమిత్తం ఆ కంప్లైంట్ని సర్పవరం రూరల్ పోలీస్ స్టేషన్ వారి దగ్గరికి పంపిస్తే సిఐ గారు మమ్మల్ని విపక్షాలను పిలిచి ఎవరి డాక్యుమెంట్స్ ఏమేమి ఉన్నాయో చెప్పి తీసుకున్నారు. తీసుకుని ఇందులో ప్రాపర్టీకి సంబంధించిన పేపర్స్ అన్నీ నా దగ్గరవే కరెక్ట్గా ఉన్నాయి, అతను ఏ విధమైన పేపర్ కూడా తేలేదు. వాళ్ళ నా సైట్ వల్ల నేను సైట్లోకి వెళ్ళడానికి కూడా నాకు ఇబ్బందిగా ఉంది. సో ఇటువంటి గొడవలకి సొసైటీలో అతను రకరకాల అబద్ధాలు, అంటే నాకు సంబంధించి నేను కిట్టిన వ్యక్తులు కొంతమంది వాళ్ళతో కలిసి తిన్న తప్పుదోవ పట్టిస్తూ రకరకాలుగా వార్తలు బయటకు వదులుతున్నారు. దాని గురించే నేను పత్రికా సోదరులందరికీ నేను రిక్వెస్ట్ చేసి నా విషయంలో నా రికార్డు ఏమైతే ఉందో మీకు తెలియపరచాలని చెప్పి ఈరోజు ఇక్కడ కూర్చున్నాం అండి. అయితే అతనికి సంబంధించిన రికార్డులో ఏ విధమైన వాస్తవాలు లేవు. వాస్తవాలు ఉండడానికి అసలు రికార్డే లేదు. అయితే అతను 6 సెంట్లు భూమి నాకు కావాలని చెప్పి పెడుతున్నాడు. హిందూ వారసత్వ చట్టం ప్రకారం తాత ఆస్తి తండ్రులు బ్రతుకుండగా మనవల సంతకాలతో పని లేదని నా వాదన. పోనీ అలా మనవల సంతకాలతో పని ఉంది అంటే అతను అడిగిన 6 సెంట్లు నేను ఇచ్చేయడానికి రెడీ. పోనీ పని లేదని తెలిసినా సరే 3 సెంట్లు అంటే సుమారు ఒక 200 గజాల స్థలాన్ని, అంటే ఇంచుమించు 30 లక్షల రూపాయలు ఖరీదైన స్థలాన్ని ఈ పబ్లిక్లో నాకు చేస్తున్న బ్లాక్మెయిల్కి నేను తట్టుకోలేక, నేను ఈ కంప్లైంట్లు స్టేషన్లకి తిరిగి ఓపిక లేక లిటరల్లీ స్వయంగా నా యొక్క ఆస్తి నేను అనుభవించవలసిన డబ్బుని 30 లక్షల రూపాయలు విలువైన ఆస్తిని తనకి ఇచ్చేయడానికి కూడా నేను సిద్ధంగానే ఉన్నాను ప్రజెంట్. వాళ్ళు అనుకున్న దానికి పత్రికా సమక్షంలో వాళ్ళకి రైట్ లేదని తెలిసినా సరే, రైట్ ఉందని తెలిసి చూపిస్తే నేను మొత్తం ఎంతన్నా ఏదైనా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. రైట్ లేని పక్షంలో కూడా ఓ 30 లక్షల రూపాయల ఆస్తిని తనకి ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. అయితే ఇలాంటి వేరే వేరే వాళ్ళు కలిసి అతన్ని ఏదో ఇబ్బంది పెట్టి నా వ్యాపారం దెబ్బతీయాలని అనుకుంటున్నారు. అది నన్ను అయితే నా వ్యాపారం దెబ్బతీయడానికి అయితే మాత్రం వాడు ఎవడో సరిపోడు. అది ఈ విషయంలో నేను అందరికీ తెలియపరుస్తున్నాను.